శ్రీకాంత్ తీ శ్రీకాంత్
నీ కంటి చూపెందుకో హరీశన్న మా కోసం.
వల్లభదాస్ సాయి కుమార్ గారి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. ఇరవై నాలుగో వార్డు అభ్యర్థి వల్లభదాస్ సాయి కుమార్ సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. పేదల పెన్నిధి సాయి కుమార్ గారి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. గెలిపించుకుందాం సాయి కుమార్ గారిని, గెలిపించుకుందాం, గెలిపించుకుందాం, గెలిపించుకుందాం సాయి కుమార్ నక్షత్రం గుర్తుకే.
గుర్తును గుర్తుంచుకో.
నాలుగో ఓటు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు. దీనికి ఓటేసి నన్ను గెలిపించండి.
పక్క ఎవరు వచ్చినా తీసుకో, కానీ మన కొడవలికి ఈ అల్లుడు వీళ్ళకు మనవని చెప్పిన ఈయనకు
మీకు కావాల్సినటువంటి పనులను ఏర్పాటు చేస్తాం.
ఇది రోజు నుంచి తిప్పి తిప్పి ఎమ్మడి తిప్పుకొని ఇక ఈ పక్కే చెప్పాలా ఇప్పుడు?
కష్టజీవుల కోసం పనిచేస్తున్నాం, అందరి కోసం పనిచేస్తున్నాం.
అమ్మా మర్చిపోకరు, సుత్తి కూడా నక్షత్రం గుర్తుకోయండి.
నిత్యం వార్డు అభివృద్ధి కోసం గుర్తున్నాం.
నువ్వు కమ్యూనిస్టే కదా.
తప్పకుండా ఏమి.
గతంలో ఇక్కడ సిపిఎం పార్టీగా ఎలుగురు గోవింద్ అనేది నేను గెలవటం జరిగింది. ఈ తులసమ్మ హోటలు ఇరవై నాలుగో వార్డు పరిణామంలో తర్వాతకి నా కూతురు గెలిచింది. ఇక్కడ ఎక్కువ శ్రామికులు, కష్టజీవులు, శ్రమజీవులు ఎక్కువ పనిచేసే వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా మీ నిరంతరం సిపిఎం నిలబడి నికరంగా పనిచేస్తుంది. కాబట్టే ఇప్పుడు ఓటు అడిగే అర్హత కూడా సిపిఎం పార్టీకే ఉన్నది. కాబట్టి వాళ్ళందరూ కూడా సుత్తికోడల నక్షత్రం గుర్తుకు వేయాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు మా నాయకుడుగా ఉన్న సాయి కుమార్ని ఈరోజు సిపిఎం అభ్యర్థిగా ఇరవై నాలుగో వార్డులో నిలబెట్టడం జరిగింది. కావున పదకొండో పదకొండు ఈ నెల పదకొండో తారీఖు నాడు ఓటింగ్ ఉన్నది. కాబట్టి మీరందరూ ఆలోచించి శ్రమజీవులు, కష్టజీవులు అందరూ కూడా సుత్తి కోడల నక్షత్రం గుర్తుకు ఓటేయాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఓటు అనేది మనకిచ్చిన ఆయుధం. ఐదేళ్లు మీరు ఒక్కసారి ఓటేస్తే ఐదేళ్లు సిపిఎం పార్టీ మీ తరపు నుండి పోరాడుతుందని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. బుర్జువా పార్టీలు ఈ రోజు పదకొండో తారీఖు దాటితే మన ప్రజల సమస్యలు పట్టించుకోరు, ప్రజల దగ్గరికి రారు. అది కూడా మీరు ప్రజలందరూ కూడా ఆలోచించి మరీ సిపిఎంను ఆదరించి ఈ ఓటు సాయి కుమార్ని గెలిపించి సుత్తికోడల నక్షత్రకు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇరవై నాలుగవ వార్డు సిపిఎం పార్టీ అభ్యర్థి వల్లభదాస్ సాయి కుమార్ని గెలిపించాలని చెప్పేసి గత నాలుగైదు రోజులుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విస్తృతంగా ఈ వార్డులో ప్రచారం చేస్తా ఉన్నాం. ఎక్కడికి పోయినా కూడా కార్మికులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఈ గతంలో ఒకసారి సిపిఎం పార్టీకి ఓటేయకపోవడం మూలంగా ఈ వార్డు అభివృద్ధి లేదు అని చెప్పేసి కూడా చాలా మంది ప్రజలు బాధపడతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సాయి కుమార్ నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి, ఈ బజారు వ్యక్తి, ఈ ప్రాంతంలో నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం గత ఇరవై సంవత్సరాలుగా కార్మిక నాయకుడిగా ఈ ప్రాంతంలో మరి అనేక సమస్యల మీద పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పేసి కూడా వార్డు ప్రజలు అంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు చాలా మంది కూడా డబ్బుతోటి కులంతో కూడా ఈరోజు ముందుకు వస్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా విజ్ఞులైనటువంటి ఓటర్లందరూ కూడా వాళ్ళకి బుద్ధి చెప్పి ఎవరైతే నిరంతరం కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడేది సిపిఎం పార్టీ. ఈ రోజు గత కౌన్సిల్లో కూడా మున్సిపల్ కౌన్సిల్లో కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ లేకపోవడం మూలంగా ఏ సమస్యను కూడా అడిగేవాడు ప్రశ్నించేవాడు లేనటువంటి పరిస్థితి అది. అందుకోసం ప్రజా సమస్యల్ని మరి మాట్లాడాలన్నా ప్రశ్నించాలంటే కౌన్సిల్లో మాట్లాడాలంటే అది సిపిఎం పార్టీ అభ్యర్థి అయితేనే ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద కొట్టాడుతాడు. కాబట్టి సాయి కుమార్కు ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపించాలని చెప్పేసి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సూర్యాపేట పట్టణం ఇరవై నాలుగో వార్డు నుంచి సిపిఎం పార్టీ నన్ను ఇక్కడ పోటీకి దించడం జరిగింది. మరి నేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా యువజన సంఘం ఉంటూ కార్మికుల కోసం పనిచేస్తూ ఉన్నాను. దాంతోపాటు సిపిఎం పార్టీ ఇక్కడ వన్ టౌన్ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. నిత్యం పేదలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద, ఇళ్ల సమస్యలు అయితేంది, రోడ్ల సమస్యలు అయితేంది, డ్రైనేజీ సమస్యలు అయితేంది, వీటన్నిటి మీద కూడా పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. ఇక్కడ ఉన్నటువంటి శ్రామిక ప్రజలు కానీ, కార్మికులు కానీ, మన గీత కార్మికులు కానీ, అన్ని రకాలైనటువంటి కార్మికులు ఈ ఈ వార్డులో ఉండటం జరిగింది. నిరంతరం వారి సమస్యల మీద పనిచేయడానికి అందుబాటులో ఉంటానని చెప్పేసి మీరందరూ కూడా మాకు ఈసారి అవకాశం ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నక్షత్రం గుర్తుకే వల్లభ్ దాస్ సాయి కుమార్ గారి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే.
నాలుగో నెంబర్ సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు, నాలుగో నెంబర్ ఇది. దానికి వేసేది పింఛన్ ఎవరు చేయించారు?
పింఛన్ ఎవరు చేపించిరమ్మ నీకు?
పింఛన్ అదే మరి సిపి.
పింఛన్ ఎవరు చేపించింది నీకు? ఎవరికి వేసినావు అప్పుడు ఓటు? ఓటు ఎవరికి వేస్తావు?
సుత్తికోడలు నక్షత్రానికి.
కొడవలి
ఇదివరకు ఎవరికి వేసినావు?
తర్వాత ఇంకో ఏమకేసినాం మళ్ళా.
మళ్ళీ ఎవరికి?
మన గుర్తు మన గుర్తు ఏంటిది మరి?
అంత ముందుకు ఎవరికి వేసినావు?
మన గుర్తు ఏంటిది? మన గుర్తు నక్షత్రం.
మన గుర్తేది?
Okay okay.
నడు నడు.